ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలి, అట్లాగే ఆదివాసీ బిడ్డల మీద హత్యలు ఆపాలి, మావోయిస్టులతో చర్చలు జరపాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించాలి అనే నినాదంతో ఈరోజు జవహర్ నగర్లో క్రాంతి కళా బృందం ఆధ్వర్యంలో జరుగుతున్న ఆపరేషన్ కగార్కి మొదటిగా వందనాలు. వేదిక మీద ఉన్న పేరు పేరున్న ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న పేరు పేరున ప్రతి ఒక్కరికి, పెద్దలకు అందరికీ మీ చెల్లె మీ బిడ్డ తరఫున విప్లవాల వందనాలు. మనము ఇందాక అన్నట్టు అన్న అన్నట్టు ఆపరేషన్ కగార్కి సంబంధించింది భారతదేశం మొత్తం ప్రతి చోట ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఖండిస్తున్నారు. వాళ్ళు చైతన్యవంతం కావచ్చు, చైతన్యవంతం కాకపోవచ్చు, కానీ ఆ హత్యాకాండ చూస్తుంటే సామాన్యమైన ప్రజలకు కూడా గుండె కరిగిపోతుంది, గుండెలో ఒక భయం ఏర్పడుతుంది. అంటే చిన్న చిన్న పిల్లలు, అందరు ఇరవై ఐదేళ్ళున్న పిల్లలు, వాళ్ళని చంపేసి కుక్కలని పందులని నక్కల్ని కట్టినట్టు పట్టుకొని పోవడం భారతదేశాన్ని కలిచివేసింది. ఇది అన్ని లెఫ్టిస్ట్ పార్టీలు, అన్ని పొలిటికల్ పార్టీలు, అన్ని ఉద్యమ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, కళాకారులు అందరూ ఐక్యమై నడుపుతున్న ఒక యుద్ధం అని నేను భావిస్తున్నాను. ఆ యుద్ధంలో భాగంగానే కాగానే పోయిన నెల గద్దర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో అట్లాగే శ్రీమతి విమలా గద్దర్ గారు ఈ ఆపరేషన్స్ అవుతుంటే మనం ఈ మూడు నెలల నుంచి మాట్లాడుతున్నాం, కానీ ఆమె వన్ ఇయర్ నుంచి చెప్తుంది, అందరిని చంపేస్తున్నారు, అందరిని చంపేస్తున్నాడు, ఈ మోడీ ప్రభుత్వం మళ్ళా వచ్చింది, నాన్న చెప్పినాడు వీడు అందరిని చంపేస్తుంటాడు, అర్బన్ అని అర్బన్ నక్సలని చంపేస్తుంటారు, ఏమైనా చెయ్యాలి చెయ్యాలి అని తను ఎలక్షన్ టైం అప్పటి నుంచే చెప్తుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ అవ్వగానే చెప్పింది ఫస్ట్ ఎన్కౌంటర్ని, ఇంకా చూడు చంపేస్తూనే ఉంటాడని. తను గద్దరన్న భార్యగా, తను సిఎల్ యాదగిరన్న ఆధ్వర్యంలో, గద్దర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో మేము ఒక వినతి పత్రం, అందరం కలిసి ఒక వినతి పత్రము మన గవర్నర్ గారికి ఇచ్చాం. అట్లాగే రిజిస్టర్ పోస్ట్ లో మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి, హోంశాఖ మంత్రి గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ గవర్నర్కి, అక్కడ ప్రెసిడెంట్ గారికి ఒక వినతి పత్రాన్ని అందజేశాం. సో ఈ ఉద్యమం ఏ విధంగా తీసుకుపోవాలి, ఈ ఉద్యమ రూపము ఒక నిర్మాత్మకమైన, అక్క చెప్పినట్టు ఒక నిర్మాత్మకమైన భాగంలో తీసుకుపోవాలి. ఇది చాలా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది మొదటి రూపం.
రెండో రూపం ఇంకే విధంగా చేస్తాం. మనమందరం వస్తున్నాం, కూర్చుంటున్నాం. మరి మామూలు సామాన్య ఇళ్ళ వాళ్ళ ఇళ్ళలే ఉంటున్నారు కదా, ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని పోతున్నారు కదా, సాఫ్ట్వేర్ కంపెనీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా, విద్యార్థులు వాళ్ళ ఫోన్లో బిజీ ఉన్నారు కదా. వాళ్ళని ఎలా కలుపుకుందాం అనేది రెండో అంశం. ఎలా కలుపుకుందామంటే సింపుల్గా అంటాం, బిడ్డ ఒక లెటర్ రాయి, ఫోన్లో వాట్సాప్ చేసేస్తా అంటే కాదు, ఒక మెసేజ్ పెడితే అంటే కాదు, ఒక చిన్న పత్రం తీసుకోండి. Stop Operation Kagar, stop killings on Adivasis, go for peace talk, save constitution అని ఒక నాలుగు పదాలు రాసి సిటిజన్ ఆఫ్ ఇండియా అని రాసి ఫోల్డ్ చేసి ఒక రిజిస్టర్ పోస్ట్, లక్ష రిజిస్టర్ పోస్ట్ అని మేము అనుకున్నాం. మన కార్ లాస్ట్ రౌండ్ టేబుల్ లక్ష వినతి పత్రాలని సేకరిద్దామా, లేకపోతే మనం ఒక పది పది మంది ఎంచుకుందాం. నేను ఒక పది మందిని పంపిస్తా, ప్రూఫ్లు పెడతా. మీరు నెక్స్ట్ మీటింగ్ కి నేను పది మంది లెటర్లు పంపించిన ప్రెసిడెంట్ గారికి, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ ఇక్కడ ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, అట్లా లక్ష వినతి పత్రాలు పంపిస్తే ఇది ఒక ఉద్యమ రూపం అవుతుంది. అన్ని అన్ని వర్గాల వాళ్ళని తీసుకోవడం అవుతుంది. అది ఒక రెండో మూడు రెండో అంశం. మూడో అంశం ఇందాక అక్క చెప్పినట్టు మొన్న రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో చెప్పారు, సుమోటోగా సుమోటోగా ఆల్ ఐక్య కార్యాచరణ చరణ కమిటీ వాళ్ళంతా సుమోటోగా సుప్రీం కోర్టులో ఒక ఫైల్ దాఖలు చేయాలి. ఎవరైతే ఏ మనిషి అయితే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా పోతున్నాడు, చాలా విరుద్ధంగా అవుతున్నాయి. ఇందాక అన్న అన్నట్టు నక్సలైట్లు ఏమైనా దొంగలా అని అన్నయ్య చాలా నీట్గా చెప్పాడు. నేను చాలా ఆపోజిట్. నక్సలు ఏమైనా దొంగలా, ఏమైనా రేపిస్టులా, ఏమైనా దళారిలా, మన ఇంట్లో వచ్చి తెచ్చి దోచుకుపోతున్న దొంగలా, అన్న అక్కలు తమ్ముళ్ళు మోసం చేసే మనుషులా కారు కదా. మరి వాళ్ళకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ప్రధానమంత్రిగా డెడ్ లైన్ ఇచ్చారు. నేను వచ్చి పలానా రోజు చంపుతున్నా అంటే క్రిమినల్ కేసు పెట్టాలి, ఉన్న కేసులన్నీ పెట్టి ఆయన మీద ఫోటో పెట్టి జీవితకాలం జైలు వేయాల్సిన పరిస్థితి, లైఫ్ టైం జైలు వేయాల్సిన పరిస్థితి బీజేపీ ప్రభుత్వాన్ని. సో ఇది మూడో అంశం. ఈ మూడో అంశాన్ని చివరిగా పెద్దలు కూర్చొని ఒకటేమో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎక్కడ పిలిస్తే మీ చెల్లగా మీ బిడ్డగా ఏ పార్టీలో ఉన్నా గుండెల ఎరుపే. ఎరుపు అంటే నేనేమన్నానంటే, ఆయన ఏమన్నారంటే ఆపరేషన్ కగార్ ద్వారా నక్సలిజంని తుదిముట్టిస్తామన్నారు. నక్సలిజం అంటే ఏది? మీరు దేని తుది తుదిముట్టించాలి? కన్నీళ్లను, కష్టాలను, అసమానత్వాలని, కులాన్ని, మతాలని, రేపిస్టులని, దళారని తుదిముట్టించండి. ఈ సమస్యని, ఈ మూలాలున్న సమస్యని తుదిముట్టించకోకుండా మనిషిలో ఉన్న తిరుగుబాటుని ఎలా తుదిముట్టిస్తారు? ఒక చిన్నారి వన్ అండ్ హాఫ్ సంవత్సరం ఉన్న బిడ్డ తల్లి పాలియకపోతే కొట్లాడి కూర కుండ గుంజుకొని అన్నం తింటారు.
అది తిరుగుబాటు, అది నక్సలిజం. రేపో మాపో చనిపోయే పెద్ద అయినా ముసలాయన, ఓ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ ముసలాయన తన పిల్లలు చూడకపోతే, తన బిడ్డ చూడకపోతే, తన కొడుకు చూడకపోతే, అరే నా ఆస్తి నీకు రాయరాబాయ్, నన్ను ఎవ్వరు చూస్తే ఆ వాళ్ళకి ఆస్తి రాస్తాను వీలునామా రాసేది తిరుగుబాటు. ఆ తిరుగుబాటే నక్సలిజం అని నేను అనుకుంటున్నాను. సో మూల కళాలున్న సమస్యల్ని తీర్చకుండా మనుషులు చంపేస్తున్నారనే ఒక సుమోటోగా మనం కేసు పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. We are going legally. శాంతియుతంగా మనం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాము, ప్రజల్ని చైతన్యవంతపరుస్తున్నాము, రైట్? రాజ్యాంగబద్ధంగానే మనము ఒక సుమోటోగా కేసు పెడతాం. దాన్ని మీరు ఒక పరిశీలనాత్మకంగా తీసుకొని దాన్ని పెడితే తప్పకుండా మీ బిడ్డగా నేను కూడా మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ వచ్చి మీతో పాటు, నిన్నటి వారికి చాలా మంది అంటుంటారు, అరే వాళ్ళ పిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలుసు, ఇక్కడే నాకు గురువు ఉన్నారు. నేను రెండేళ్ళు ఉన్నప్పుడే నన్ను కాళ్ళు గజ్జె కట్టి తీసుకొని ఊరూరు తిరిపారు. ఆ చైతన్యవంతమే నాకు ఈడుంది. సో మన పిల్లల్ని మన కుటుంబాన్ని చైతన్యవంత పరచుకొని వాళ్ళని కూడా భాగస్వాములు చేయాలని కోరుతున్నాను. సో దీన్ని మనం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎక్కడ పడితే అక్కడ నిర్వహించడము. రెండవది ఒక లక్ష వినతి పత్రాలు. ఇప్పుడు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీటింగ్ లో మనం ఏం చేద్దాము, ఇక్కడే మీటింగ్ లో ఈ రోజే వైట్ పేపర్స్ తీసుకొని సేవ్ పరా జవహర్ నగర్ అని రాసేస్తాం. పేరేం అవసరం లేదు, పేరేం అవసరం లేదు. లక్ష, ఎందుకంటే సొంత స్వహస్త్రాలు రాస్తాం కాబట్టి, మన సొంత చేతులతో రాస్తాం కాబట్టి ఆ లిపి ఎవరికి సెట్ కాబట్టి రాసి సంతకం పెట్టేలా భారతీయులు అని రాసి ఎక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో అక్కడ మనం అవి సేకరించి మనం రిజిస్టర్ పోస్ట్ చేయాలి. మూడవది ఖచ్చితంగా మనం అందరం కలిసి లెఫ్టిస్ట్ పార్టీలు, ఉద్యమకారులు, కళాకారులు అందరూ కలిపి, సామాన్య ప్రజలు కూడా వస్తున్నారు, కలిపి ఒక కేసు ఫైల్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎక్కడ పిలిస్తే మీతో పాటు మీ వెనకలు, నిన్నటి వారు కూడా వెనకలనే ఉన్నాము, కోరెస్ ఇచ్చుకుంటా పరిగెత్తుకొని వచ్చి మీకు నీళ్ళు ఇచ్చుకుంటా, మీ తిన్న గిన్నెలు కను కడుక్కుంటా, మీతో పాటు మీ వెనకలేము. ఈ రోజు కూడా మీ వెనక ఉండడానికి ఉన్నాను. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను మీనాక్షి నటరాజన్తో కూడా ఈ విషయం మాట్లాడడం జరిగింది. తను చెప్పింది, నేను అన్నాను నేను కాంగ్రెస్ కి వ్యతిరేకంగా ఏం వెళ్ళట్లేదు మేడం, నేను ఈ సేవ్ డెమోక్రసీ అనే ఉద్దేశం మాట్లాడుతున్నంటే నేను కూడా లెఫ్టిస్టే అని చెప్పాను. ఇది నేను కూడా ఉద్యమకారురాలనే, నేను కూడా భావజాలం నుంచి వచ్చినాయి, నేను కూడా ఒక దళిత బిడ్డనే, ఒక సా బహుజన బిడ్డనే, నువ్వు దానికి భయపడొద్దు. ఎందుకంటే నేను ఒక సిస్టంలో వచ్చాను, ఒక సిస్టంలో ఉంటే అందులో కంటిన్యూ కావాలి, బయటికి రావాలి, రైట్? సో ఆ సిస్టంలో ఉండి కొట్లాడాలి. మనం సాధించాలంటే ఒక్కొక్కసారి అందులో ఉండాలి, పాలనలో ఉండాలి, మనం ఉండి కొట్లాడాలి. అయితే నేను అన్నప్పుడు లేదు, నువ్వు ఖచ్చితంగా మంచి పని చేస్తున్నావు, అందరు కలుపుకోవాలిపోవాలని చెప్పి మనకు మీనాక్షి నటరాజన్ గారు చెప్పారు. అట్లాగే మన టీసీ టిపిసిసి అధ్యక్షులు గారు కూడా చెప్పారు, మనము we all with the people.
అది ఒక కులమో, ఒక మతమో, ఒక రాజకీయ పార్టీ కాదు, మనంతా భారతీయులు. The Congress party will be supporting as a democratic party, అందరికి సపోర్ట్ చేస్తామని చెప్పారు. అట్లాగే రేవంత్ అన్న గారు మొన్న మీటింగ్ లో కూడా నక్స ఎప్పుడైతే మానవ మానవులు ఈ భూమి మీద ఉంటారో అప్పటి వరకు నక్సలిజం ఉంటదని పెద్ద స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అంటే మనమేమంటాం, ఎక్కడైతే అణచివేత ఉంటుందో తిరుగుబాటు ఉంటది. ఎప్పుడైతే మనుషులు ఉంటారో, అంటే ఎంత బ్రాడర్ గా చెప్పారంటే మనుషులు ఎప్పుడైతే ఉంటారో అక్కడ మంచి ఉంటది, చెడు ఉంటది. మానవ స- సమాజమే అంత, మంచి ఉంటది, చెడు ఉంటది. చెడు ఎక్కువైనప్పుడే తిరుగుబాటు వస్తది. సమానంగా ఉంటే తిరుగుబాటు రాదు, చూసి చూడనట్టు ఊరుకుంటారు మంచోళ్ళు. సో అది కూడా రేవంత్ రెడ్డి అన్న అన్న అన్నారు కాబట్టి నేను కూడా తప్పకుండా మీతో పాటు మీ వెనకలే ఉంటాను, ముందు ఉండను, వెనకలే ఉండి నా తరఫున ఈ ఉద్యమంలో భాగమైతాని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు పెద్దలకు అందరికీ పేరు పేరున వందనాలు. నేను ఇక్కడ నుంచి ఇంకొక మీటింగ్ వెళ్తాను.